హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో ఏడవ తరగతిలోని అర్థాలను నేర్చుకుందాము. అంబరం వస్త్రం, బట్ట. అంబలి రాగుల తైదల పిండితో వండిన ద్రవాహారం. అంతరిక్షం ఆకాశం. అంతరించిపోవు నశించిపోవు. అతిశయోక్తి ఎక్కువ చేసి చెప్పడం. అతివేళ చాలా. అదృశ్యం కనిపించకుండా ఉన్నది, కనిపించనిది. అద్భుతం ఆశ్చర్యం కలిగించేది. అద్దకం వస్త్రానికి రంగు వేసే విధానం. అనిశం ఎల్లప్పుడూ. ఆంగికం అవయవ సంబంధమైనది. ఆకర్షించు ఆకట్టుకొను. ఆకాంక్ష కోరిక. ఆత్మజుడు పుత్రుడు, కొడుకు. ఆదరణీయం ఆదరించదగినది, గౌరవించదగినది. ఆపాదమస్తకం పాదం నుండి తలదాకా. ఆవాసం ఇల్లు, నివాసం. ఈర్ష్య అసూయ, ఓర్వలేనితనం, కండ్లమంటతనం. ఉపేక్ష అశ్రద్ధ, లెక్క చేయకపోవడం. ఉభయతారకం ఇరువురికి మేలు జరగడం. ఉవ్విళ్ళూరు తహతహలాడు. ఉషస్సు తెల్లవారుజాము. ఏకాగ్రత ఒకే విషయంపై మనస్సు నిలపడం. ఏరి ఎవరి. వండే కాని అంటుకాని పక్షాన. ఒరులు ఇతరులు. ఔషధం మందు. కంఠీరవం సింహం సింహం సింగం. కబుర్లు ముచ్చట్లు, మాటలు. కరి ఏనుగు. కలిమి సంపద, సొమ్ము. కల్లా అబద్ధం. కలకాలం ఎల్లప్పుడూ, ఎల్లకాలం. కాలుష్యం మలినం, మురికి. కూడు బువ్వ. కెరటాలు అలలు. కొలిమి కమ్మరివారు ఇనుమును కాల్చే స్థలం, జాగా. కొట్టం పశువుల పాక, చపారం. కొండ్ర దున్నిన సాలు. కోలాటం కోలలు పట్టుకుని ఆడే ఆట. గణించి ఎంచి లెక్కపెట్టి. గహ్వరం గుహ. గోదలు ఎడ్లు. ఘటించు కలుగు. చిద్విలాసం జ్ఞాన ప్రకాశం. చిల్వ లేదా చిలువ పాము. చెలిమి సోపతి స్నేహం. చేటు ముప్పు ఆపద. చేవ శక్తి. జడాశయుడు జడమైన మనస్సు కలవాడు. జపమాల జపం చేస్తున్నప్పుడు లెక్కపెట్టే పూసలదండ. జమీందార్లు భూస్వాములు కొన్ని గ్రామాలను గ్రామాలకు ఏలికలు. జిజ్ఞాస తెలుసుకోవాలనే కోరిక. జీవగడ్డ చైతన్యంతో తొణికిసలాడుతున్న భూమి. డొక్క కడుపు. తస్కరులు దొంగలు. తావి సువాసన. తృణం గడ్డి. తృష్ణ కోరిక.
తెలి తెలిరాతి తెల్లరాతి. తెహజీబ్ అనగా ఉర్దూ సంస్కృతి. తేటి తేనెటీగ. త్యజించు వదిలిపెట్టు వదిలి విడిచిపెట్టు. దానవుడు రాక్షసుడు. దాస్యం బానిసతనం. దీప్తి కాంతి. దేవస్థలాలు దేవాలయాలు. దేహం శరీరం పెయ్యి. జివ్వుడు ద్విజుడు బ్రాహ్మణుడు. ధరణి భూమి. ధ్యానం ఏకాగ్రత. నిందించు తిట్టు. నిర్మితి నిర్మాణం. నెలవంక చంద్రవంక. నేర్పరులు నైపుణ్యం గలవారు. నేర్పు నైపుణ్యం. పడిశం జలుబు సర్ది. పయోనిధి సముద్రం. పరోపకారం ఇతరులకు మేలు చేయడం. పసవు పసుపు రంగు. పాషాణం బండ. పెండ్యులం లోలకం. ప్రతిమ బొమ్మ. ప్రతిష్ఠ కీర్తి ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాంగణం ముంగిలి వాకిలి. బాదరాయణుడు వ్యాసుడు. భంగాలు అలలు. భయద భయాన్ని కలిగించేది. మత్స్యకారులు చేపలు పట్టేవారు. మధువు తేనె. మనోరంజనం మనస్సును సంతోషపెట్టేది. మనోహరం ఇంపైనది చక్కనైనది. మాగాణం తరిపొలం. మావులు మామిడి తోటలు. మీను చేప. ముట్టె పందిముక్కు పొత్రం. ముప్పు ప్రమాదం. మేలుకొలుపు నిద్రలేపు. మైనస మేని దురద. లుప్తం లోపించింది. ల్యాగ దూడ. వలగొను అల్లుకొను. వసుధ భూమి నేల. వక్త్రం మొగం ముఖం. వాచవి నోటి రుచి. వాలం తోక. వాగ్దానం మాట ఇవ్వడం. విపినం అడవి. వీనుల విందు వినడానికి నచ్చిన. బెరుగు భయం బుగులు. వేడుక పండుగ. వ్యాఖ్యానించు వివరించు చెప్పు. శిరం తల నెత్తి. శృంగం కొమ్ము. శోభ కాంతి వెలుగు. శౌర్యం శూరత్వం. శ్రేష్టం ఉత్తమం గొప్పది. సంజ్ఞ పేరు గురుతు. సమరం ఓర్పు. సాదృశ్యం పోలిక. సాంగత్యం సోపతి స్నేహం. సున్నితం మెత్తని సుకుమారం. సృజన సృష్టి. సైన్యపాలి సైన్యపాలకుడు సేనాని. సౌజన్యం మంచితనం. స్పందన కదలిక. స్వప్నం కల. హరిత్తు సింహం.